ఒకటి ఇరవై రెండు జరుగుతున్న రాష్ట్ర మహాసభలను, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలను, రాష్ట్ర మహాసభలను, సంఘం నాలుగవ మహాసభను, రాష్ట్ర నాలుగవ మహాసభను వేములవాడలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర భ- భవన నిర్మాణ కార్మిక సంఘం నాలుగవ మహాసభ విజయవంతం చేయాలని భవన నిర్మాణ కార్మికుల ఒక పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది.
జయప్రదం చేయండి, జయప్రదం జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
ప్రధానంగా చూస్తే ఈ యొక్క పది సంవత్సరాల పరిపాలనలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జిఎస్టి తీసుకొచ్చి కనీస వేతనాల చట్టాలు నలభై నాలుగు చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా మేము కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇలా కార్మికులకు సంక్షేమ నిధిలో ఎన్నో స్కీములు పెడతా ఉన్నామని ఇలా కార్మికులకు వచ్చే లేబర్ బెనిఫిట్స్ మీద పావుల పర్సెంట్ మున్సిపాలిటీలో జమ అయినటువంటి బిల్డింగ్ కట్టే పర్మిషన్ మీద టూ పర్సెంట్ సెస్ డబ్బులను ప్రభుత్వ రంగంలో కేటాయించడానికి ఏం లోపం జరిగిందని బీజేపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇలా కార్మికుల సంక్షేమ నిధిలో బెనిఫిట్స్ కింద వర్తించే నిధులను కేటాయించడానికి ఎందుకు కేటాయిస్తలేరని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా మేము ఒకటే అడుగుతున్నాం, సెస్ డబ్బులు రెండు శాతం ఆ ఒక్క భవన నిర్మాణం వెల్ఫేర్ బోర్డులో జమపరిచి కార్మికులకు ఒక ప్రమాద బీమా జరి ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాదం కింద ఆ ఒక్క కుటుంబంలో ఎవరికైనా పిల్లలకు మ్యారేజ్ అయితే మ్యారేజ్కి బెనిఫిట్స్ కానీ, అదే డెలివరీకి కానీ, ఇలా సహజ మరణానికి కానీ, యాక్సిడెంటల్ డెత్కి కానీ మేము గతంలో పెట్టిన డిమాండ్లను పక్కకు పెట్టి ఆ ఒక్క వచ్చే నిధులను కూడా కేటాయించక కాలయాపన చేస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము ఒక్కటే బేషరతుగా చెప్తా ఉన్నాం, సెస్ డబ్బులను వసూలు చేసి కార్మికుల సంక్షేమ నిధుల పొందుపరచని విడలో ఈ మహాసభ తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ యొక్క పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క జీవో లేబర్ కార్డుల సంక్షేమ నిధులు జమపరిచి కార్మికులకు బెనిఫిట్స్ అందించాలనే విధానంతో తెచ్చుకున్నటువంటి జీవోను ఇలా పక్కకు పెట్టేటువంటి పరిస్థితులలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, కార్మికుల సంక్షేమ నిధిలో డబ్బులు కేటాయించి కార్మికులకు వచ్చే బెనిఫిట్స్ కూడా అందించిన వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే కార్మిక నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖులలో రంగారెడ్డి డిస్టిక్ హైదరాబాద్లో జరుగుతున్న ఈ మహాసభను కార్మికులు ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఇలా పెయింటర్ కానీ, వెల్డర్ కానీ అన్ని రంగాల కార్మికులు కూడా విజయవంతం చేయాలని సుతారి సెంటరింగ్ కార్మికులు, అన్ని భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు కూడా జయప్రదం చేయాలని ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పిలుపునియడం జరుగుతూ ఉంది.